ప్రస్తుతం నాని దూకుడు మీదున్నాడు. ఈ నేచురల్ స్టార్ వరుస విజయాలతో దూసుకెళ్లిపోతూ ఉన్నాడు. అంతేకాదు, ఫ్యామిలీ ఆడియన్స్ని అలరిస్తూ పక్కింటి అబ్బాయిలా కనిపించే నాని ఇప్పుడు పూర్తిగా రూటు మార్చాడు. దసరా మూవీతోనే దానికి బీజం వేశాడు. రఫ్ అండ్ టఫ్ లుక్లో తెలంగాణ యాస మాట్లాడుతూ తన స్టైల్కి పూర్తి భిన్నంగా కనిపించాడు నాని. దసరా బ్లాక్ బస్టర్గా నిలిచింది. దాంతో నాని ఊర మాస్ క్యారెక్టర్లపై కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాడు. అందుకే మళ్ళీ దసరా డైరెక్టర్ శ్రీకాంత్తోనే ప్యారడైజ్ చేస్తున్నాడు. The paradise glimpse చూసిన వాళ్ళు నోరెళ్లబెట్టారు. జడలతో నాని లుక్ జడుసుకునేలా చేసింది. ఈ గ్లింప్స్లో వాడిన భాషపై కూడా విమర్శలొచ్చాయి. శ్రీకాంత్ ఓదెలపై నాని చాలా నమ్మకం పెట్టుకున్నాడు. లుక్ పూర్తిగా మార్చేశాడు. జడలు వేసుకుని మరీ ఫుల్ మాస్గా కనిపిస్తున్నాడు. అయితే టాలెంట్ ఎక్కడున్నా ఎంకరేజ్ చేయడం మెగాస్టార్కి అలవాటు. ఎందుకంటే ఏ సపోర్ట్ లేకుండా ఒక్కడే ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఎవరూ అందుకోలేని స్థాయికి చేరాడు చిరంజీవి. అందుకే ఒంటరిగా ఎదగడంలో ఉన్న కష్టం గురించి మెగాస్టార్కి బాగా తెలుసు. కాబట్టే నాని లాంటి హీరోలను సపోర్ట్ చేస్తూ ఉంటాడు చిరంజీవి. నాని కూడా స్వయం కృషితో ఇండస్ట్రీలో పైకొచ్చిన హీరో. అలా మెగాస్టార్కి నానికి పోలిక ఉంది. The paradise సినిమాని డైరెక్ట్ చేస్తున్న శ్రీకాంత్ ఓదెల మెగాస్టార్ను కూడా డైరెక్ట్ చేస్తున్నాడు. ఆల్రెడీ అనౌన్స్ అయిన ఈ మూవీ త్వరలోనే ప్రారంభం కాబోతోంది. మెగాస్టార్ కెరియర్లోనే అదొక డిఫరెంట్ మూవీగా నిలబడబోతుందని టాక్ అయితే నడుస్తుంది. అయితే చిరంజీవి శ్రీకాంత్ మూవీకి నాని ప్రెజెంటర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే మెగాస్టార్ మూవీకి Nani one of the producer. Director Srikanth నానితో పాటు మెగాస్టార్తో కూడా సినిమా చేస్తున్నాడు కాబట్టి మెగాస్టార్కి ఒక రిక్వెస్ట్ చేశాడట డైరెక్టర్ శ్రీకాంత్. అదేంటంటే నాని నటిస్తున్న the paradise మూవీలో ఒక క్యామియో చేయమని అడిగాడట. సో ఒకవేళ మెగాస్టార్ ఒప్పుకుంటే నాచురల్ స్టార్ నాని మెగాస్టార్ని ఒకే స్క్రీన్పై చూసే అవకాశం దొరుకుతుంది. Wait and see.